మూడు నిమిషాల Announcement Video అద్భుతం. ఏడు నిమిషాల షో రీల్ ప్రివ్యూ మామూలుగా లేదు. Ramayana ఆన్ని ఈ తరానికి పర్ఫెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశారంటూ సోషల్ మీడియాలో న్యూస్ తెగ చక్కర్లు కొడుతోంది. నార్త్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఈ వార్తలకు సౌత్లో ఎలాంటి సందడి కనిపిస్తోంది? మాట్లాడుకుందాం పదండి. రణబీర్ రాముడిగా, Yash రావణుడిగా, Nitesh Tiwari Ramayana Announcement Video చూసిన వాళ్లంతా I feast అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆన్లైన్లో ఈ కంటెంట్ ఎప్పుడు రిలీజ్ అయినా Goosebumps గ్యారంటీ అనే మాటలు వైరల్ అవుతున్నాయి. రామకథ ఆధారంగా తెరకెక్కుతోంది Nitesh Tiwari Ramayanam. Global standard cinematic యూనివర్స్ను create చేయాలన్న సంకల్పంతో కృషి చేస్తున్నారు నితేష్ అంటూ ప్రశంసలతో ముంచెత్తుతోంది టీం. సీతమ్మ తల్లిగా Sai Pallavi స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయేదంటున్నారు షో రీల్ చూసినవారు. రామాయణ్ పార్ట్ ఒకటి షూటింగ్ ఆల్రెడీ పూర్తయింది. వచ్చే ఏడాది దీపావళికి రిలీజ్ అవుతుంది. పార్ట్ రెండు షూటింగ్ ఆగస్టులో మొదలవుతుంది. ఫస్ట్ పార్టులో Yash కనిపించడన్నది వైరల్ న్యూస్. సెకండ్ పార్టులోనే యష్కి సంబంధించిన కథ మొత్తం నడుస్తుందట. ఈ ప్రాజెక్ట్కి సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు కేజీఎఫ్ స్టార్. బడ్జెట్కి ఎక్కడా వెనకాడకుండా తెరకెక్కిస్తున్నారు నమిత్ మల్హోత్రా. AR Rahman, Hans Zimmer సంయుక్తంగా అందిస్తున్న బ్యాక్ గ్రౌండ్ స్కోర్తో విజువల్ ఎక్స్ పీరియన్స్కి మేజికల్ టచ్ గ్యారంటీ అని అంటోంది యూనిట్. ఇంతగా ఊరిస్తున్న విజువల్స్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు Yash అండ్ రణ్వీర్ ఫ్యాన్స్.